అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అద్ దుఖాన్ ప్రవేశిక నుంచి 33వ ఆయత్ వరకు,1 వరకు. 1. ఈ పరలోకాన్ని నిరాకరించడం సదా నైతికతకు వినాశకరంగా నిరూపితమైంది. 2. ఈ విశ్వ వ్యవస్థ ఎవరో ఆటలాడుకునే వారి ఆట కాదు, ఆటలాడుకునేవాని ఆట కాదు. ఇదొక వివేకవంతమైన వ్యవస్థ. వివేచనాపరుని ఏ పని వ్యర్థమైనది కాదు. ఆ పైన తిరస్కారులు తమ తాత ముత్తాతల్ని బతికించి తీసుకురమ్మనడానికి ఈ సమాధానం ఇవ్వడం జరిగింది. ఈ పని ప్రతిరోజు ప్రతి ఒక్కరి కోరిక మీద జరగదు. దీనికి అల్లాహ్ ఒక దినం నిర్ణయించాడు. అప్పుడు ఆయన మానవాళినంతటినీ ఒకేసారి సమావేశపరుస్తాడు. తన న్యాయస్థానంలో వారి విచారణ జరుపుతాడు. ఆ సమయాన్ని గురించి ఎవరైనా చింతన చేసే మాట అయితే చేసుకోవాలి. అక్కడ ఎవరూ తన బలం ఆధారంగానూ తప్పించుకోలేడు, మరి ఎవరైనా కాపాడగానూ తప్పించుకోలేడు. అల్లాహ్ నెలకొల్పే ఈ న్యాయస్థానాన్ని ప్రస్తావిస్తూ ఇలా తెలుపడం జరిగింది. ఎవరైతే అక్కడ అపరాధులుగా నిర్ణయమవుతారో వారి అంతిమ పరిణామం ఏమవుతుందో, మరి అక్కడ సఫలత పొంది బయటపడిన వారికి ఏ బహుమానం ప్రాప్తమవుతుందో వివరించడం జరిగింది. ఆ పైన చివరగా మాట ఇలా ముగించడం జరిగింది. మీకు బోధపరచడానికి ఈ ఖురాన్ అతి సాధారణమైన స్పష్టమైన భాషలో మీ స్వంత భాషలో అవతరింపచేయబడింది. ఇక ఇప్పటికీ మీరు బోధపరిచినా అర్థం చేసుకోకపోతే దుష్పరిణామాన్నే చూడాలని పట్టుబడుతున్నట్లయితే ఇక నిరీక్షించండి. మా ప్రవక్త కూడా నిరీక్షిస్తున్నాడు. జరగవలసిందేమిటో దాని సమయాన అదే ముందుకు వస్తుంది. 1వ ఆయత్. హామీం. ఈ ప్రకాశమానమైన గ్రంథం మీద ఒట్టు. మేము దీనిని ఒక మహాశుభప్రదమైన రాత్రిన అవతరింపజేశాము. మేము జనుల్ని హెచ్చరించాలని సంకల్పించుకున్నాము కనుక ఆ రాత్రిన ప్రతి వ్యవహారానికి వివేకవంతమైన తీర్పు మా ఆదేశంతో విధించడం జరుగుతుంది. మేము ఒక సందేశహరుణ్ణి పంపాలని అనుకున్నాము. నీ ప్రభు కారుణ్యం రూపంలో నిస్సందేహంగా ఆయనే సర్వం ఇనేవాడు, సమస్తం తెలిసినవాడు. ఆకాశాలు భూమికి ప్రభువు, ఆకాశాలు భూమికి మధ్యనున్న ప్రతి దానికి ప్రభువు. మీరు నిజంగానే నమ్మకం గలవారైతే మరే ఆరాధ్యుడు లేడు ఆయన తప్ప.
ఆయనే జీవితాన్ని ప్రసాదిస్తాడు, మరి ఆయనే మృత్యువుని ఇస్తాడు. మీకు ప్రభువే, లోగడ గతించిన మీ పూర్వీకులకు ప్రభువే. కానీ వాస్తవంగా ఈ జనానికి నమ్మకం లేదు. నిజానికి వీరు అశంకలో పడి ఆటలాడుకుంటున్నారు. సరే, వేచి చూడండి ఆ రోజుకై. అప్పుడు ఆకాశం స్పష్టంగా పొగ మోసుకు వస్తుంది. అది జనులను కప్పుకుంటుంది. ఇది బాధాకరమైన శిక్ష. ఇప్పుడు అంటున్నారు, ప్రభు, మా పైనుండి ఈ యాతనను తొలగించు, మేము విశ్వసిస్తాము. వీరి అలక్ష్యం ఎక్కడ దూరమవుతుంది? వీరి స్థితి ఏమిటంటే, వీరి వద్దకు ప్రస్ఫుటమైన దైవ సందేశహరుడు వచ్చేశాడు. అయినప్పటికీ వీరు ఆయన వైపున శ్రద్ధ చూపలేదు. పైగా అన్నారు, ఇతనైతే నేర్పించి పెట్టిన పిచ్చోడు. మేము ఇదో కాస్త యాతనను తొలగిస్తాము అంతే, మీరు ముందు చేస్తూ ఉన్నదాన్ని తిరిగి చేస్తారు. ఏ రోజునైతే మేము పెద్ద దెబ్బ తీస్తామో ఆ రోజు మేము మీ పట్ల ప్రతీకారం తీర్చుకునే రోజు. వీరికి ముందు మేము ఫిరౌన్ జాతిని ఇదే పరీక్షకు గురి చేశాము. వారి వద్దకు ఒక అత్యంత సౌసన్యశీలుడైన దైవ సందేశహరుడు వచ్చాడు. అతను అన్నాడు, అల్లాహ్ దాసుల్ని నాకు అప్పజెప్పండి, నేను మీ కొరకు ఒక నిజాయితీ తత్పరుడైన ప్రవక్తను. అల్లాహను ఎదిరించి తలబిరుసుతనం చూపకండి. ఒక నిజాయితీ తత్పరుడైన నా ప్రవక్తను. అల్లాహను ఎదిరించి తలబిరుసుతనం చూపకండి. నేను మీ సమక్షాన నా నియమానికి స్పష్టమైన ప్రమాణం సమర్పిస్తున్నాను. మరి నేను నా ప్రభువు మీ ప్రభువు అయిన వాని రక్షణ పొందాను, మీరు నా పైన దాడి జరపకుండా ఉండేందుకు. మీరు నా మాటను నమ్మకపోతే సరే, నాపై చెయ్యి చేసుకోవడం విరమించుకోండి. కడకు అతను తన ప్రభువును మొరపెట్టుకున్నాడు. వీరు అపరాధులు అని సమాధానం ఇవ్వబడింది. అలాగైతే రాత్రికి రాత్రే నా దాసుల్ని తీసుకుని బయలుదేరు, మిమ్మల్ని వెంటాడటం జరుగుతుంది. సముద్రాన్ని తెరిచిపెట్టిన స్థితిలోనే వదిలిపెట్టు. ఈ సేన మొత్తం మునిగిపోనున్నది. ఎన్నో తోటలు, సెలయేళ్లు, పొలాలు, వైభవోపేతమైన భవంతులు వారు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఎన్నెన్నో విలాస వస్తువులు వారు మజాలు జుర్రుకుంటూ ఉన్నవి వారి వెనకాల ఇట్టే ఉండిపోయాయి. ఇది జరిగిన వారి పరిణామం. మరి మేము ఇతరుల్ని వీటన్నింటికీ వారసులుగా చేశాము. ఆ పైన ఆకాశము వారికై విలపించలేదు, భూమి ఏడవలేదు, వారికి ఏమాత్రం వ్యవధినివ్వడం జరగలేదు. ఈ విధంగా బనీ ఇస్రాయిల్ మేము తీవ్ర పరాభవపూర్వకమైన యాతన నుండి, ఫిరౌన్ బారి నుండి విముక్తిని కలిగించాము.
బనీ ఇస్రాయిల్ని మేము తీవ్ర పరాభవపూర్వకమైన యాతన నుండి, ఫిరౌన్ బారి నుండి ముక్తిని కలిగించాము. ఇతను హద్దులన్నీ అతిక్రమించిన వారిలో వాస్తవంగా పెద్ద స్థానం గల వ్యక్తి. వారి స్థితి తెలిసి వారికి ప్రపంచంలోని ఇతర జాతులపైన ప్రాధాన్యతనిచ్చాము. వారికి చూపించిన నిదర్శనాలలో విస్పష్టమైన పరీక్ష ఉండింది. 1వ వివరణ. కితాబు ముబీన్ మీద ప్రమాణం చేయడం అంటే భావం ఏమిటో జుఖ్రుఫ్ సూరా పాదసూచిక నెంబర్ 1లో తెలుపడం జరిగింది. ఇక్కడ కూడా ప్రమాణం చేస్తున్న విషయం ఈ గ్రంథం రచయిత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాదు, మేము అన్నది. దానికి నిదర్శనం మరెక్కడో వెతకనవసరం లేదు. స్వయంగా ఈ గ్రంథమే దీని నిరూపణకు చాలు. దీని తరువాత అదనంగా తెలిపిన విషయం ఏమిటంటే, దీన్ని అవతరింపజేసిన రాత్రి ఎన్నో శుభాలు నిండిన రాత్రి. అంటే ఈ బుద్ధిహీనులకు తమ మంచి చెబ్రలేమిటో వారికే స్పృహ లేదు. ఈ గ్రంథం రావడం తమకు ఆకస్మిక విపత్తుగా భావిస్తున్నారు. దీని నుండి ఎలాగైనా తప్పించుకోవాలన్న ఆలోచనతో పడరాని తిప్పలు పడుతున్నారు. కానీ వాస్తవానికి వీరి కొరకు, మానవాళి అంతటి కొరకు ఆ క్షణం అత్యంత శుభప్రదమైన క్షణం. అప్పుడు ఏమరుపాటులో పడి ఉన్న జనుల్ని హెచ్చరించడానికి మేము ఈ గ్రంథం అవతరింపజేయాలని నిర్ణయించాము. ఆ రేయి ఖురాన్ అవతరింపజేయడం అంటే భావం కొందరు వ్యాఖ్యాతలు ఆ రాత్రే ఖురాన్ అవతరణ ప్రారంభమైందని గ్రహించారు. మరికొందరు దాని భావం అందులోనే పూర్తి ఖురాన్ ఉమ్ముల్ కితాబ్ మూల గ్రంథం నుండి బదిలీ అయి వహీని మోసే దైవదూతలకు అప్పగించబడిందని, ఆ తర్వాత పరిస్థితులు సంఘటనల రీత్యా అవసరం కొద్దీ ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లంకు 23 ఏళ్ల వరకు అవతరింపజేయబడుతూ ఉండిందని గ్రహించారు. నిజ పరిస్థితి ఏమిటో అల్లాహకే బాగా తెలుసు. ఆ రాత్రి అంటే అల్ ఖద్రే సూరాలో లైలతుల్ ఖద్రే అని పేర్కొన్న రాత్రి అన్నమాట. అక్కడ ఇన్నా అంజల్నాహు ఫీ లైలతుల్ ఖద్రి, మేము దీనిని ఘనత గల రాత్రిన అవతరింపజేశాము అని చెప్పబడింది. ఇక్కడేమో ఇన్నా అంజల్నాహు ఫీ లైలతిన్ ముబారకతిన్, మేము దీనిని ఒక శుభప్రదమైన రాత్రిన అవతరింపజేశాము అని చెప్పడం జరిగింది. ఆ రాత్రి రంజాన్ నెలలోని ఒక రేయి అన్న విషయం కూడా దివ్య ఖురాన్లో చెప్పడం జరిగింది. రంజాన్ నెల ఈ నెలలోనే ఖురాన్ అవతరించింది. 2వ సూరా 185వ ఆయత్. మూలంలో అఫ్రిన్ హకీమ్ అనే పదం ప్రయోగించబడింది.
దీనికి రెండు అర్థాలు. ఒకటి, ఆ ఆదేశం పూర్తిగా వివేచనా ప్రధానమైంది అన్నది. అందులో ఎటువంటి తప్పు, కొరత ఉండే అవకాశం లేదు. రెండు, అదొక పరిపక్వమైన సుస్థిరమైన నిర్ణయం అన్నది. దాన్ని మార్చివేయడం ఎవరితరమూ కాదు.